హలో అండి, welcome to Nafsheer kitchen. ఈరోజు ఒక మంచి healthy and weight loss recipe అండి. ఇప్పటి వరకు మీరు చేసి ఉండరు, అలాగే విని కూడా ఉండరండి. అంత మంచి రెసిపీ ఒకసారి ఎలా చేయాలో ట్రై చేసి చూద్దాం. ముందుగా నేనైతే ఒక కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఒక చిన్న బౌల్లో గోధుమ రవ్వ, అదే దాలియా అంటారు కదండి, అదే ఒక కప్పు వరకు తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో ముక్కాలు కప్పు వరకు పెసరపప్పు అయితే తీసుకున్నాను. నీళ్లు వేసి శుభ్రంగా ఒక మూడు సార్లు కడగాలండి. ఈ విధంగా కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి ఒక కప్పు తీసుకున్నాను కదా, ఈ రెండు క్వాంటిటీకి నేను అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ అనేది తీసుకుంటున్నానండి. ఎందుకంటే కుక్కర్లో పెడుతున్నాం కదండి, ఆ నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వన్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ అయితే వచ్చేసాయండి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక చెంచాతో మెత్తగా మ్యాష్ అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసిన తర్వాత ఇప్పుడు తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయి అనేది పెట్టేసి వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఈ విధంగా వేసిన తర్వాత మనము దీన్ని బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ చల్లార్చుకుని మిక్సీ పట్టాలండి. కొద్దిగా వాటర్ కూడా వేసి పేస్ట్ లాగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. అదేవిధంగా అదే కడాయి తీసేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేస్తున్నానండి. వేసిన తర్వాత వన్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా క్యాష్యూ అయితే తీసుకున్నాను. మనకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి. అలాగే సన్నగా చాప్ చేసిన వెల్లుల్లిని ఒక నాలుగు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేస్తున్నానండి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా కట్ చేసి ఇందులో వేస్తున్నాను. హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నాను. ముందుగా చల్లార్చుకున్న కరివేపాకు మిశ్రమాన్ని కూడా ఇందులో వేస్తున్నానండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ కూడా వేసేసి ఇందులో వేస్తున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ మనం ఉడికించుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ మనము పొంగల్లో కూడా వేసాం కాబట్టి ఇందులో చూసి వేసుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న పొంగల్ని కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే కరివేపాకు దాలియా పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. రుచికి అయితే ఏమీ అస్సలు అనుకోరంటే అనుకోదు, అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే ఒకసారైనా టేస్ట్ చూడాల్సిందే, అంత బాగుంది. చాలా హెల్తీ కూడా అండి. వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూస్ అవుతుంది. వారానికి ఒకసారి కనుక మనం ఇలా చేసుకుని తిన్నట్లయితే మనకు జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. అదేవిధంగా చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండ్లీ అయితే పెట్టేసి ఇందులో ఆవాలు, కొద్దిగా నూనె వేసి ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసి కరివేపాకు వేసి పోపు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఒక కప్పు వరకు కీరా దోసకాయ ముక్కలు, అలాగే కొద్దిగా పుట్నాల పప్పు, రెండు పచ్చిమిర్చి, కొద్ది చింతపండు వేసి ఈ విధంగా మిక్సీ పట్టాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పొంగల్ని వేసి చుట్టూతా చట్నీతో మనం దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉండే పొంగల్ అయితే రెడీ అవుతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి ఈ విధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.